బ్రేక్, బ్రేక్, హార్న్ రెండు జరగాలి. లెఫ్ట్ ఉండి వెళ్ళొచ్చు. బస్సు పక్క నుంచి వెళ్ళిపోతుంది. Okay, right, okay, right, okay, okay. మళ్ళీ బ్రేక్ టచ్. ఇక్కడ జనాలు వస్తున్నారు కదా. ఓకే, వెళ్ళొచ్చు. ఓకే, ఓకే, పర్లా. రైట్, కొంచెం బ్రేక్ టచ్, లైట్ బ్రేక్, వెళ్ళండి. రైట్, వెళ్ళొచ్చు. రైట్, కొంచెం బ్రేక్, వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళొచ్చు. ఓకే, లైట్ బ్రేక్ అప్ కదా, ట్రాఫిక్ ఉంది చూడండి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, రైట్, రైట్. అంటే డివైడర్ పక్కనే ఉండండి, డివైడర్ పక్కనే ఉండాలి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళొచ్చు. రైట్, అదే పొజిషన్ ఉండాలి. రైట్, ఓకే, కొంచెం రైట్గా ఉండండి. Okay, right, okay, right, okay, చూసుకోండి. లైట్ బ్రేక్ తెచ్చండి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, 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 కొంచెం బ్రేక్. ఓకే, రైట్, హార్న్ కొట్టండి. వెళ్ళండి, పర్లా, దీని మధ్యలో చూసుకోవచ్చు. వెళ్ళొచ్చు, హార్న్ కొట్టచ్చు. ట్రాఫిక్ ఉన్న పర్లా. స్లో, కొంచెం light brake. Okay, okay, first gear రావాలి, ఫస్ట్ గేర్ రావాలి. అది ఓకే, ఫస్ట్ సెకండ్ ఇచ్చాం. ఓకే, స్లోగా లేపచ్చు. Slow, okay, right, okay, slow, కొంచెం brake, brake, brake. S cross వచ్చి నుంచి వెళ్ళిపోతుంది చూడండి. ఓకే, ఓకే, వెళ్ళొచ్చు. రైట్, ఓకే, క్లచ్లోకి రెండో గేర్. ఓకే, రైట్, చల్లండి. ఓకే, రైట్, వెళ్ళొచ్చు. ఓకే, ఓకే, చూసుకోండి, హార్న్ కొట్టండి. ఓకే, ఓకే, వెళ్ళొచ్చు. రైట్, కొంచెం బ్రేక్. ఓకే, నాలుగు రోజులు అంటారు. మళ్ళీ బ్రేక్, మళ్ళీ బ్రేక్. ఓకే, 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 వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు. ఓకే, స్లో, రైట్గా ఉండాలి. వెళ్ళొచ్చు, రైట్, వెళ్ళొచ్చు, వెళ్ళండి, పర్లే, వచ్చేసాము. ఓకే, కొంచెం రైట్గా ఉండండి. ఓకే, హార్న్ కొట్టండి. బస్సు ఆగింది కదా, light horn, brake, horn, brake, brake, horn రెండు జరగాలి. లెఫ్ట్ ఉండి వెళ్ళొచ్చు. బస్సు పక్క నుంచి.